వచ్చినప్పుడే వాళ్ళకు ఉపాధి మళ్ళీ నెక్స్ట్ ఎన్నికలు వచ్చేటప్పుడు వరకు వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళ కంఫర్ట్ ఉండాలంటే ఏదో ఒకటి కానీ మీ క్రెడిబిలిటీ పోయిన తర్వాత మీ సంస్థనే మిగలదు పెయిడ్ ఆర్టికల్స్ కోసము పెయిడ్ న్యూస్ టెలికాస్ట్ కోసము సంస్థలు కూడా వ్యాపార దృక్పథంతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ఆ తప్పుడు ప్రచారాలు కొద్ది రోజుల్లో తేటతెల్లమైనప్పుడు వచ్చే సమస్యల్ని కూడా మీడియా సంస్థలు దృష్టిలో పెట్టుకోవాలి అంతెందుకు ఈరోజు ఉదయం మూడో రౌండ్లో మాకు మూడు వేల ఐదు వందల మెజారిటీ వస్తే మూడో రౌండ్లో బీఆర్ఎస్కు రెండు వందల పదకొండు ఓట్ల మెజారిటీ వచ్చింది బీఆర్ఎస్ హవా మొదలైపోయిందని చెప్పి పెద్ద ఛానల్స్ పెద్ద పెద్ద బ్రేకింగ్ నేను టీవీ పగిలిపోతుందేమో అనుకున్నాను ఎర్ర ఇట్లా ఊగిపోతుంటేదో అయినట్టే ఉందని తప్పు ఆ సమాచారం అంటే దబాయిస్తున్నారు ఉంటారే మాకు తెలుసా మీకు తెలుసా మా వాడు లోపల నుంచి పంపిస్తున్నాయని అంటే ఫలితాలు ఒక పక్కన స్పష్టంగా మొదటి విడత రెండో విడత మూడో విడత ఎంతో కొంత కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నప్పుడు కూడా ఇంకా బీఆర్ఎస్ను బతికించాలని ఆ ఛానల్స్ యొక్క ఉత్సాహం అయితే నాకు అర్థం కాలేదు దయచేసి మిగతా రాష్ట్రం లాగా ఛానల్స్ను కనిపించకుండా చేయాలంటే ఒక నిమిషం పని పక్క రాష్ట్రంలో కొన్ని ఛానల్స్ లేవు అంతో ఇంతో ఇక్కడ ఉన్నాయి మేము మాకు వ్యతిరేకంగా మీరు వేసినా కూడా ఏమనుకుంటా సరే నడుస్తుందని కానీ వాస్తవాలు ఒక పక్కన ఎన్నికల కమిషన్ ఇస్తున్న ఫలితాలను కాదని టీవీ ఛానల్స్ ఇస్తే ఇస్తేట్లా మీరే ఎన్నికల్ని నిర్వహిస్తారు మీరే ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తారు మీరే అభ్యర్థులను కూడా గెలిపించి సర్టిఫికెట్ ఇస్తారు ఆయన నిన్నగాక మన కామారెడ్డిలో ఒక అమ్మాయి ఎవరో పోయారట నా కలెక్టర్ వచ్చింది పోస్టింగ్ అని వాళ్ళ ఇంటి వాళ్ళని చేయడానికి అట్లా మీరు ఏమన్నా అసెంబ్లీకి పంపిస్తారు ఆయన సర్టిఫికెట్ టీవీ ఛానల్స్ వాళ్ళు పేపర్లో దయచేసి మీ విశ్వసనీయత పోగొట్టుకోకండి మీకు మా పట్ల వ్యతిరేకత ఉంటే ఇంకో రూపం లేదైనా చూపించండి మీ యజమానులకు ఏదైనా వ్యాపారాలకు సంబంధించిన అంశాలు ఏమైనా అది ఇంకో దగ్గర చూసుకోండి కానీ ఛానల్స్లలో మరి ఇంత భరితెగింపు అడగోలుతనము ఆ కంటే ముందే ఆ పార్టీ వచ్చి క్లెయిమ్ చేయాలి కనీసం మాకు మూడో రౌండ్ల మెజారిటీ వచ్చింది ఇక మా హవా జరుగుతూ అదే ఏంటి పర్వాలేదు వాళ్ళ తరఫున మీరే ఒక తప్పుచ్చుకొని మీరే అడ్డగోలు చేసేసి మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు ఎన్నో మూడో రౌండ్లు ఓన్లీ వన్ రౌండ్లో మూడు వేల చిల్లర నాకు మెజారిటీ ఉంటే మీరు రెండు వందల పదకొండు ఓట్లు మెజారిటీ ఉంది అని చెప్పి బీఆర్ఎస్కు మెజారిటీ ఉంది ప్రపంచనం మొదలైందని మీరు ఇట్లాంటి విధానము ఇది తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు